ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో అతిపెద్దదైన మున్సిపాలిటీలో ఈరోజు మొత్తం కూడా అవిశ్వాసానికి సర్వం సిద్ధమైందని, ఏదైతే బీఆర్ఎస్ సంబంధించిన చైర్మన్, వైస్ చైర్మన్ పై అవిశ్వాసం పెట్టాలని చెప్పి కూడా గతంలోనే కలెక్టర్కు మెమోరాండం ఇచ్చిన సందర్భంలో మొత్తం ముప్పై రెండు మంది మెమోరాండం ఇచ్చిన సందర్భంలో ఈ రోజు మొత్తం కూడా అవిశ్వాసానికి రంగం సిద్ధమైన నేపథ్యంలోనే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. మహబూబ్నగర్ మున్సిపాలిటీకి ఏదైతే గత కొద్ది రోజులుగా క్యాంపు కార్యాలయం క్యాంపులో ఉన్న మొత్తం మున్సిపాలిటీ సంబంధించిన కౌన్సిలర్ అంతా కూడా ముప్పై ఐదు మంది కూడా ఈ బస్సులో మున్సిపాలిటీకి బయలుదేరడం జరిగింది. మొత్తం దీనికంతా కూడా ఇరవై ఒకటో వార్డు కౌన్సిలర్ ఆనంద్ గౌడ్ సారథ్యం వహిస్తున్నాడు. ఆయన బస్సులోనే ముందరుండి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొత్తం కూడా వారం రోజులుగా మొత్తము మొదట ముప్పై మందితో అధికారంలోకి వచ్చిన మున్సిపాలిటీ తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నలభై రెండు మంది కౌన్సిలర్లు ఉన్న సంబంధించిన దానిపైన కూడా మొత్తం ప్రభుత్వం మారడంతోనే మొత్తం కూడా వీళ్ళందరినీ కూడా మొత్తం అవిశ్వాసానికి తెరలేపాలని చెప్పవచ్చు. సొంత పార్టీలోనే బీఆర్ఎస్ కౌన్సిలర్లు కూడా అవిశ్వాసానికి తెరలేపాలని చెప్పవచ్చు. మొత్తం కూడా నలభై రెండు మంది ఉన్న బీఆర్ఎస్ పార్టీకి చెందిన మొత్తం కౌన్సిలర్ల పైన అవిశ్వాసానికి మొత్తం కూడా తీర్మానం చేశారు. ఈ రోజు మొత్తం ముప్పై ఐదు మంది కూడా బస్సులో రావడం జరుగుతుంది. మొత్తం కూడా మనం చూస్తా ఉన్నాం విజువల్స్లో. ఇప్పుడే మహబూబ్నగర్ మున్సిపాలిటీ ఆవరణలోకి కూడా బస్సు బయలుదేరి రావడం జరిగింది. మొత్తం దీనికి ఇరవై ఒకటో వార్డు కౌన్సిలర్ ఆనంద్ గౌడ్ సారథ్యం వహిస్తూ వారం రోజులుగా రిసార్ట్స్లో ఉన్న మొత్తం క్యాంపు నడిపించిన మొత్తం కౌన్సిలర్ అంతా కూడా ఇప్పుడు ఒక్కొక్కరుగా మొత్తం ఈ అవిశ్వాసం తీర్మానం ప్రవేశపెట్టేందుకు మొత్తం ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారు. మొత్తం దీనికి సంబంధించి కౌన్సిలర్ బస్సులలో దిగుతా ఉన్న పరిస్థితి చూస్తా ఉన్నాం. మొత్తానికైతే ప్రభుత్వం మారిన తర్వాత మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్కు చెక్ పెట్టేందుకు కూడా దీనికి సంబంధించి మొత్తం ఇది చేస్తూ ఉన్నారు. మా ఆనంద్ గౌడ్ ఆనంద్ గౌడ్ నేతృత్వంలోనే ఈ క్యాంప్ కార్యాలయం నుంచి క్యాంప్ నుంచి డైరెక్ట్ గా కౌన్సిలర్ రావాలని ఆనంద్ గౌడ్ గారు చెప్పండి, ఎట్లా చూస్తారు ఇది అంతా? ఎంతమంది మీకు గౌరవం ఉన్నారు?
థర్టీ ఫైవ్ మెంబర్స్, దాదాపు thirty six thirty five plus మా ఎమ్మెల్యే గారు ఒకటి థర్టీ సిక్స్ మెంబర్స్ ఉన్నారు. అవును అవును.
ఎట్లా చూస్తారు ఈ రోజు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ వ్యతిరేకంగా సొంత పార్టీలో ఉన్న కౌన్సిలర్ అంతా కూడా ఈ రోజు ఆయనకు వ్యతిరేకంగా ఈ రోజు అవిశ్వాస తీర్మానానికి రావడం జరిగింది, ఎట్లా చూస్తారు దీని అంతా కూడా?
దీని ఏముంది, పాత అందరూ మేము కలిసి పనిచేసుకున్నాం. బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, ఎంఐఎం వాళ్ళు అందరితో మేము చాలా సన్నిహితంగా ఉంటాం. వాళ్ళందరూ కూడా ముఖ్యంగా ఏంటంటే ఇది అందరూ కలిసి ఈ ముక్కుమ్మడిగా అన్ని ఎంఐఎం, బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ వాళ్ళు అందరూ కూడా దీంట్లోకి రావడం జరిగింది. అందరూ కలిసి అవిశ్వాసానికి అందరూ ముందుకు వచ్చారు.
ఇది షబ్బీర్ అలీ కౌన్సిలర్ మాతో ఉన్నారు. షబ్బీర్ అలీ గారు చెప్పండి, సొంత పార్టీలో ఉన్నారు మీరు, మాజీ మంత్రి అంత సన్నిహితంగా ఉన్నారు, ఎందుకు మీరు అక్కడ వీడి ఇక్కడ రావాల్సి వస్తుంది?
మేము ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీలో ఉంటాం. నాలుగు సంవత్సరాల నుంచి ఏం అభివృద్ధి కాలేండి మా వార్డులో. వాస్తవంగా చెప్పాలంటే ముప్పై లక్షల వరకు ఇచ్చింది మా వార్డులో అండి ఫోర్ ఇయర్స్లో. నేను ఆల్రెడీ ట్వంటీ ఇయర్స్ నుంచి కౌన్సిలర్, నేను ట్వంటీ ఇయర్స్ నుంచి కౌన్సిలర్ ఉండగా only thirty thirty lakhs works ఉంటారు ఫోర్ ఇయర్స్లో. ఇది చూసి ఇది వద్దు, ఈ పాలన వద్దండి, మాకు వేస్ట్ అండి. అందుకోసమే మేము అవిశ్వాసానికి మేము మద్దతు ఇస్తున్నామండి.
ఇది అయితే మరో కౌన్సిలర్, మహిళా కౌన్సిలర్ కూడా పెద్ద మొత్తంలో రావడం జరుగుతుంది. మహిళా కౌన్సిలర్ అంతా కూడా క్యాంప్ కార్యాలయం నుంచి డైరెక్ట్ గా మున్సిపల్ కార్యాలయానికి అయితే రావడం జరిగింది. చెప్పండి అమ్మా, ఎట్లా చూస్తారు దీన్ని? అమ్మ చెప్పండి, కౌన్సిలర్ గా ఉన్నారు, బీఆర్ఎస్ లో ఉండి ఈ రోజు మీరు బీఆర్ఎస్ లో ఉండి కాంగ్రెస్ మద్దతు ఇస్తా ఉన్నారు, అవిశ్వాసం పెట్టి చైర్మన్ దించబోతా ఉన్నారు, ఎట్లా చూస్తారు దీన్ని?
వీళ్ళంతా కూడా మాట్లాడడానికి ఇష్టపడతలేరు. మొత్తం మహిళా కౌన్సిలర్లు అంతా కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మొత్తం కూడా ఆనంద్ గౌడ్ సారథ్యంలో మొత్తం కౌన్సిలర్ అంతా రావడం జరిగింది. మొత్తం మనం చూస్తూ ఉన్నాం ఈ కౌన్సిలర్లు అంతా కూడా దాదాపు ముప్పై ఐదు మంది నుంచి మళ్ళీ ఎమ్మెల్యే ముప్పై ఆరు మంది మాకు మద్దతు ఉందని చెప్పి కూడా ఇక్కడ ఈ కౌన్సిలర్ అందరికి సారథ్యం వహిస్తున్న ఆనంద్ గౌడ్ అయితే చెప్తా ఉన్నారు. మొత్తానికైతే మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్కి ఓటమి తర్వాత మరో భారీ షాక్ తగలబోతుందని చెప్పవచ్చు. మొత్తం నలభై రెండు మంది ఉన్న బీఆర్ఎస్ కౌన్సిలర్లు సొంతంగా మళ్ళీ అదే పార్టీ పైన వీళ్ళంతా కూడా చేస్తా ఉన్నారు. మనతో మాట్లాడడానికి ఆనంద్ మన గోవింద్ కౌన్సిలర్ ఉన్నాడు. గోవింద్ గారు చెప్పండి, మీరు బీఆర్ఎస్ లో ఉన్నారు, మంత్రి ఎంబడి ఉన్నారు, ఈ రోజు మళ్ళీ వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తా ఉన్నారు, ఎట్లా చూస్తారు దీన్ని?
అంటే మేము నాలుగు సంవత్సరాలు అవుతుంది మా వార్డులో, మా వార్డు కాడికే చెప్తున్నాను, మొత్తం కలిపితే పద్దెనిమిది లక్షలు మాత్రం డెవలప్మెంట్కు డబ్బులు శాంక్షన్ చేస్తే మేము ఏ గల్లీ కని పెట్టాలి, ఏం గల్లీ చేయాలి? మేము ఎన్నోసార్లు మొరపెట్టుకున్నాం మంత్రి గారికి. మంత్రి గారికి మొరపెట్టుకుంటే కూడా మాకు ఏ విధమైన ఇంత బెనిఫిట్ లేకుండా, అంటే బెనిఫిట్ అంటే మా కోసం కాకుండా ప్రజల కోసం కన్నా చేయాలి కదా. అతని మొత్తము నలభై తొమ్మిది వార్డులకు కలిపి ఆయన మంత్రిగా మున్సిపల్ చైర్మన్గా ఎన్నుకున్నాము. మేము కష్టపడి మేము చేసి ఈరోజు మాకు నా మొత్తం టోటల్గా చూస్తే ఒక్కరోజు కూడా నాకు వార్డు తిరిగింది లేదు, చేసింది లేదు. మేము మంత్రి గారితో రికమెండేషన్ చేసి పెడితే కూడా వాళ్ళు కౌన్సిల్ మీటింగ్ టైంలో మొత్తం తీసేసి తీసేస్తుండే. ఇటు అటువంటిప్పుడు పద్దెనిమిది నాలుగు సంవత్సరాల్లో గవర్నమెంట్ ఉన్నా కూడా పద్దెనిమిది లక్షలకే చేసి డెవలప్మెంట్ ఇక్కడ ఎక్కలేతుంది. కనీసం ఇప్పుడైనా ఏమన్నా చేసుకుందామనే ఆలోచనతోటి మేము అవిశ్వాస తీర్మానానికి ఒప్పుకున్నాం. మేము
కానీ అక్కడ ఉన్న బీఆర్ఎస్ నాయకులు కొంతమంది నిన్న ప్రెస్ మీట్ పెట్టేసి కూడా మొత్తం కూడా ఈ కౌన్సిలర్ అంతా అమ్ముడు పోయారని ఒక ఆరోపణలు చేసిన మీ మీద.
ఎక్కడికి అమ్ముడు పోవాలి, ఎందుకు అమ్ముడు వాళ్ళు మాకు డెవలప్మెంట్ కాలేదు, దానికోసానికి మేము పోయినాము. మేము అమ్ముడు పోలేదు. వాళ్ళు అమ్ముడు మాట ఏ ఎన్నడు మాకేమి ఇచ్చిందని ఏం ఎప్పుడు మా అమ్ముడు అని అంటున్నారు. వాళ్ళు మాకేమైనా ఇచ్చిండ్రా? ఎవరు ఇది డెవలప్మెంట్ కోసానికి ఇప్పుడు అధికారంలో కనీసం వాళ్ళు చేయలేదు, వీళ్ళన్నా చేస్తారనే ఆలోచనతోటి మేము డెవలప్మెంట్ కోసానికి పోతున్నాం. మేము
మాజీ మంత్రి పెద్ద ఎత్తున డెవలప్ చేసిన మహబూబ్నగర్ మున్సిపాలిటీ అయినా సరే కౌన్సిలర్ నన్ను విడిచి విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారని చెప్పారు.
ఇప్పుడు నలభై ఏడో వార్డుల మంత్రి గారు చెప్పినవి అయినవా? ఇప్పుడు మంత్రి గారు మాకు పోచమ్మ గుడికి డబ్బులు ఇస్తామన్నాడు, ఇచ్చిండా? కమ్యూనిటీ హాల్ కోసానికి ఆరు లక్షల టెండర్ కూడా కాలే. ఆరు లక్షల నాలుగు నాలుగు సంవత్సరాల నుండి ఆరు లక్షల టెండరు జనరల్ ఫండ్ కింద చేయలేదు. చేయమంటే ప్రతి కౌన్సిల్లో నేను కొట్లాడుతుండే, ఏ రోజు చేయలేదు. కాలే ఆరు లక్షల టెండర్ లేకుండా కోట్ల గురించి మాట్లాడుతున్నారు మీరు. నూరు కోట్లు నూరు కోట్లు అన్నారు. ఎన్ని రెండు గవర్నమెంట్ ఉన్నప్పుడే రాలేదు, ఇప్పుడేమొస్తుంది మాకు?
ఇది ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కౌన్సిలర్ చెప్తున్నారో, నాలుగు సంవత్సరాలుగా తమ కనీసం గౌరవం లేదు, మా వార్డులో కూడా అభివృద్ధి పనులు చేసే విధంగా కూడా ఏ ఒక్క చర్య తీసుకోలేదు కాబట్టి మేము బీఆర్ఎస్ పార్టీని వీడి ఈరోజు కనీసం సంవత్సరం కాలంలోనైనా కాంగ్రెస్ ప్రభుత్వంలో అభివృద్ధి చేసుకుందామనే ఆలోచనతోనే మేము ఈ పార్టీ అవిశ్వాసానికి తెరలేపా అని చెప్తున్నారు. మొత్తానికైతే సొంత పార్టీలో ఉన్న మొత్తం బీఆర్ఎస్కు నలభై రెండు మంది మద్దతున్న సందర్భంగా కూడా ఈరోజు మొత్తం కూడా అవిశ్వాసం కూడా నెగ్గే అవకాశం అయితే ఉంది. మొత్తం బీఆర్ఎస్ సంబంధించిన కొంతమంది పద్నాలుగు మంది కౌన్సిలర్ అయితే గైరాజర్ అవుతున్నారు. ఈ రోజు మొత్తం కూడా వాళ్ళంతా కూడా క్యాంప్కి వెళ్ళారు, అక్కడే ఉన్నారు. తర్వాత ఎవరు కూడా బీఆర్ఎస్ సంబంధించిన మాజీ మంత్రి మద్దతు తెలిపే వాళ్ళంతా కూడా ఎవరు కూడా ఈ మున్సిపాలిటీకి వచ్చే పరిస్థితి అయితే లేదు. వాళ్ళు ఎవరు కూడా రాలేదు. మొత్తం కూడా ముప్పై ఐదు మంది కోరంతో మొత్తం ఆనంద్ గౌడ్ నేతృత్వంలో అయితే ఈ మున్సిపాలిటీలో అవిశ్వాసానికి అయితే బయలుదేరారు. ఇప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత కలెక్టర్ సారథ్యంలో మొత్తం కూడా అవిశ్వాసానికి సంబంధించిన ఓటు ఓటు అయితే తెలుస్తా ఉంది. మొత్తం మొదట మొదట చైర్మన్ పైన అవిశ్వాసానికి పెట్టిన తర్వాత మళ్ళీ అదే తర్వాత హాఫ్ అన్ అవర్లో మళ్ళీ వైస్ చైర్మన్ పైన కూడా అవిశ్వాసం తీర్మానం పెట్టారు. మొత్తానికి అయితే ఈ అవిశ్వాసం నెగ్గే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్గా కనిపిస్తా ఉంది. మొత్తం కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా కూడా ముప్పై ఐదు మంది కోరంతో మొత్తం రావడం జరిగింది. దీనికి మొత్తం కూడా బీఆర్ఎస్ మొత్తం కూడా బైకాట్ చేస్తూ ఉంది, రావట్లేదు. ఎందుకంటే వాళ్ళకి అవకాశం లేదు, కోరం లేదు కాబట్టి బీఆర్ఎస్ వచ్చే పరిస్థితి లేదు. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా మాజీ మంత్రి ఓటమి పాలైన తర్వాత మరి మరో భారీ షాక్ అని చెప్పవచ్చు. ఇది ఒక మున్సిపాలిటీ ఏదైతే ఉమ్మడి జిల్లాలోనే పెద్దదైన మున్సిపాలిటీ ఈ మొత్తం కూడా చేతికి చేజారిపోతుంది. మాజీ మంత్రికి ఒక షాక్ అని చెప్పవచ్చు. కెమెరా పర్సన్ కిరణ్తో Shekhar Goud, bureau chief, G S media, Mahabubnagar జిల్లా.